అంటే ఆమెకు పెళ్లికి ముందే గర్భవతి అయ్యింది. గర్భవతి అయినప్పుడు వీళ్ళు ఏమని భావిస్తున్నారు? పవిత్ర పిశాచి పరిశుద్ధాత్మ వల్ల గర్భవతి అయిందని వాళ్ళు భావించట్లా, వేరే రకంగా గర్భవతి అయిందని వాళ్ళు భావిస్తున్నారు.
ఉమ్,
అందుకే మరియ కుమారుడు కాడా, యోసేపుకి సంబంధం లేని సంతానం కదా ఇది, అందుకని మరియ కుమారుడు కాడా అని అడుగుతున్నారు.
ఉమ్, ఉమ్,
అలాగే యోహాను సువార్త 8వ అధ్యాయం 41వ వచనంలో యేసుతో మాట్లాడుతూ అంటారు యూదులు, మేము వ్యభిచారం వల్ల పుట్టిన వాళ్ళం కాదోయ్, మేము వ్యభిచారం వల్ల పుట్టలేదు.
ఉమ్, ఉమ్హు,
అంటే ఏంటి, నీకులాగా ఇండైరెక్ట్గా చెప్తున్నారు అక్కడ.
ఉమ్,
అంటే యేసుని ఏ విధంగా భావించేవాళ్ళు చుట్టూ ఉన్నవాళ్ళు అనేది ఈ మాటలను బట్టి మనకు అర్థమవుతుంది.
ఉమ్. అవును, దాని రిఫరెన్స్ కూడా ఇవ్వండి.
యోహాను సువార్త 8వ అధ్యాయము 41వ వచనం, మీరు మీ తండ్రి క్రియలే చేయుచున్నారని వారితో చెప్పాను.
ఉమ్,
యేసు అంటున్నాడు వాళ్ళతో.
ఉమ్,
అందుకు వారు, మేము వ్యభిచారం వలన పుట్టిన వారము కాము, దేవుడు ఒక్కడే మాకు తండ్రి అని చెప్పగా,
ఉమ్,
దేవుడు ఒక్కడే మాకు తండ్రి, ఓ వ్యభిచారం వల్ల పుట్టామనుకున్నావా మేము అని యేసుతో అంటున్నారు వీళ్ళు. అట్లా తెప్పుకోవాల్సిన అవసరం ఉందా యూదులకి?
ఉమ్,
తాల్ముదులో రాసుకున్నారుగా వ్యభిచారం వల్ల పుట్టాడని స్పష్టంగా. అంటే వాళ్ళ భావన స్పష్టంగా తెలుస్తుంది. ఆ రోజుల్లో చుట్టూ ఉన్న వాళ్ళు మేరీ గురించి యేసు గురించి ఏమని భావించారు అనేది ఇక్కడ మనకు స్పష్టంగా అర్థమవుతుంది.
ఉమ్,
అలాగే యేసుకి ఇంట్లో ఉన్న వాళ్ళతో, తల్లిదండ్రులతో కానీ సహోదరులతో కానీ సొంత తండ్రితో కానీ అంత మంచి సంబంధాలు లేవు.
ఉమ్, ఉమ్.
చివరికి ఇతను చిట్ట చివరి గడియల్లో చావు దగ్గరలో ఉన్నా కూడా యేసు తల్లి ఒక్కటే వచ్చింది తప్ప సహోదరులు కానీ తండ్రి కానీ రాలేదు.
రాలేదు,
పోనీ తండ్రి ముందే చనిపోయాడు అనుకున్నా ఆ తండ్రి గురించి ఎక్కడ చనిపోయిన సందర్భం ఎక్కడ అసలు ఎక్కడ బైబిల్లో ప్రస్తావించలేదు.
ఆధారాలు లేవు. ఉమ్,
అది ప్రస్తావించకూడనంత చిన్న విషయం కాదు.
అవును.
యేసు తండ్రి చనిపోవడం అనేది చాలా ప్రాముఖ్యమైన విషయం. దాన్ని ఎందుకు చెప్పలేదు?
ఉమ్.
కూరలో కరివేపాకులకు తీసేశారా అంటే
అంటే వాళ్ళకు కూడా తెలిసేమో ఏసు తండ్రి అంటే ఏసు తండ్రి ఆయన కాదు అని.
అది చెప్పవలసి వస్తే ఆ సందర్భంలో యేసు ఎట్లా ప్రవర్తించాడో కూడా చెప్పాలి.
ఉమ్,
ఆయన సహజంగా ఆపేక్ష లేదేమో యోసేపు అంటే, అసలు పట్టించుకోలేదేమో, పోతే పోయాడు అనుకున్నాడేమో, ఇదంతా చెప్పాల్సి వస్తుంది, ఎందుకు వచ్చిన చావు అని చెప్పి చెప్పలేదేమో.
ఉమ్,
అంత ఈజీగా ఎలా ఎత్తేస్తారు అంటున్నాను యేసు తండ్రి చచ్చిపోతే.
అవును. ఉమ్,
చెప్పలేదంటే ఏదో లోపం ఉంది అక్కడ, వీళ్ళు చెప్పలేని విషయం ఏదో ఉంది అక్కడ, అందుకే చెప్పలా.
ఉమ్. ఒకవేళ యేసు మధ్యలో మిస్ అయిన 18 సంవత్సరాలు అంటున్నారు కదా, ఆ టైంలో చనిపోయినా, ఒకవేళ ఆ టైంలో చనిపోయినా కూడా ఆయన చనిపోయింది అనేది ఒక ఇన్సిడెంట్ కదా, అప్పుడైనా యేసు అక్కడ ఉండాలి కదా.
బహుశా ఆ సమయంలో కూడా అయ్యి ఉండొచ్చు.
అక్కడ కూడా అసలు ఆ ప్రస్తావన కూడా లేదు, ఆ 18 సంవత్సరాల గురించి ఎక్కడా మాట్లాడలేదు.
అదే యేసు తండ్రి చనిపోయినప్పుడు యేసు అసలు అందుబాటులో లేడు, ఈ దేశంలో లేడు అని చెప్పాల్సి వస్తే అది ఇంకా దరిద్రం కదా.
ఉమ్. ఆ,
అందుకని ఏదో ఒక ఈ రెండు కారణాల్లో ఒకటి, యేసు అక్కడే ఉన్నప్పటికీ యేసు తండ్రి చనిపోయినప్పుడు ఈయన సరిగా స్పందించలేదు.
స్పందించలేదు, అయినా అయి ఉండాలి.
రెండు, అసలు అక్కడ లేడు, ఈయన చిన్నప్పుడు ఎటో వెళ్ళిపోయాడు, ఆ సమయంలో చచ్చిపోయాడు.
ఆ మాట అంటే ఒప్పుకోరుగా.
ఈ రెండు కాకపోతే ఎందుకు చెప్పలేదు అంటున్నాను నేను.
ఉమ్,
ఈ రెండూ కాకుండా యేసు తండ్రి చనిపోయినప్పుడు దగ్గరే ఉండి పాపం ఆయన చనిపోయినందుకు బాధపడు సరిగా స్పందించి సక్రమంగా అంత్యక్రియలన్నీ నిర్వహించినట్లయితే రాయటానికి ఏంటి బాధ ఏంటి? రాయకుండా తీసేసేంత చిన్న విషయం కాదు అది, రాయాలి స్పష్టంగా.
అంటే దీన్ని బట్టి మనం చూస్తే అర్థమయ్యేది ఏంటంటే తల్లిదండ్రులతో కానీ సోదరి సోదరిమణులతో కానీ యేసుకి సఖ్యత లేదు.
పాత నిబంధనలు ఏదైతే కన్యకి కొడుకు పుడతాడు, అతనికి ఇమ్మానుయేలుని పేరు పెడతారు అని చెప్పి ఒక వచనం ఉందో అది అసలు ప్రవచనం కాదు, యేసుకి దానికి సంబంధం లేదు. అది ఆ సందర్భంలో ఆ రాజుకి ఆ రోజు ప్రజలకి ధైర్యం చెప్పడానికి వాళ్ళ బైబిల్ దేవుడు చెప్పిన ఒక వాక్యం.
అవును, అది క్లారిటీ ఇచ్చేశారు ముందు ఎపిసోడ్లో.
బైబిల్ దేవుడు చెప్పినట్లుగా ఒక ప్రవక్త చెప్పాడు. నిజం, మళ్ళీ బైబిల్ దేవుడు చెప్పాడు, నిజంగా బైబిల్ దేవుడు ఉన్నాడేమో అనుకుంటారు కొంతమంది. ఆయన పేరు మీద ఈ ప్రవక్త చెప్పాడు. అది ఆ సందర్భంలో జరగవలసింది, నెరవేరవలసింది. అది ఒక 700 సంవత్సరాల తర్వాత కాదు, అయిపోయింది అది.
అవును,
అసలు దానికి దీనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ఇక్కడ యేసు వివాహానికి పూర్వమే మరియ గర్భం ధరించటం వల్ల ఈయన వ్యభిచారం వల్ల పుట్టాడని కానీ లేకపోతే ఇంకా వేరే వేరే రకాలుగా ఈయన గురించి మాట్లాడుకుంటున్నప్పుడు దీనిని కవర్ చేయడానికి ఈ సువార్తలు రాసేటప్పుడు వీళ్ళు ఏం చేశారంటే, వివాహానికి పూర్వమే ఒక స్త్రీ గర్భవతి అవుతుందని పాత నిబంధన గ్రంథాల్లో ఒక ప్రవచనంగా రాయబడిందని చెప్పి అసలు యేసుకు సంబంధం లేని ఒక వాక్యాన్ని ప్రవచనంగా ఈయనకి ఆపాదించి ఈయన మీద ఉన్నటువంటి ఆ అపవాదుని తొలగించే ప్రయత్నం చేశారు.
అసలు ఇదంతా ఎందుకు చేశారు చేసిన వాళ్ళు?
ఎవరు?
అంటే ఆయన శిష్యులు, యేసు శిష్యులు కదా. తర్వాత ఇప్పుడు ఈ స్టోరీ అంతా రాసింది యేసు శిష్యులేగా నెక్స్ట్ అంతా మత్తయి నుంచి కదా.
శిష్యులు. యేసుని దేవుని కుమారుడిగా చూపించాలి వాళ్ళు. చూపించాలంటే మరి ఆయన మీద ఈ అపవాదం ఉంది కదా, ఆయన పెళ్లికి ముందే గర్భవతి అయిన మేరీకి పుట్టాడు, వ్యభిచారం వల్ల పుట్టాడని, మరి దాన్ని ఎట్లా కవర్ చేయాలి వాళ్ళు? కన్యక గర్భవతి అనేది పరిశుద్ధాత్మ పవిత్ర పిశాచి వల్ల జరిగింది, అది మామూలుగా సాధారణ మానవుడి వల్ల కాదు అని చెప్పి దాన్ని అట్లా కవర్ చేసుకున్నారు. నిజంగా మెస్సయ్య అనేవాడు కన్యక పుడతాడని ఎక్కడ లేదు అసలు ఓల్డ్ టెస్ట్మెంట్లో. ఆయన దావీదు వంశంలో పుడతాడు, బెత్లెహేం గ్రామంలో పుడతాడు. ఈ 2-3 ప్రవచనాలు ఉన్నాయి. ఆయన కన్యక పుడతాడని ఎక్కడ లేదు. ఆ కన్యక కొడుకు పుడతాడనే ప్రవచనం అసలు అది సంబంధం లేదు, ప్రవచనం కాదు అసలు అది.
ప్రవచనం కాదు.
యూదులకు రాజు అవుతాడు, యూదులందరినీ ఏకం చేస్తాడు, అసలు చేయవలసిన పనులు వదిలేసేసి జరగనివి సంబంధం లేని విషయాలను యేసుకు ఆపాదించారు.
అంతేగా. ఇప్పుడు అసలు అతను వచ్చి యూదులకు రాజు అవుతాడు అని చెప్పారు. యూదులు ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేసి వాళ్ళకి రాజు అయ్యి వాళ్ళని పరిపాలిస్తాడు అని చెప్పేసి ఉంది. సింహాసనాన్ని అధిరోహిస్తాడు అని ఉంటుంది కదా. మరి ఎక్కడ జరిగింది అదంతా? ఏం జరగలేదుగా.
అదే
పోనీ ఇప్పుడు ప్రవక్తలు చెప్పిన ప్రవచనం నిజమైంది అనుకోవటానికి వాళ్ళు డైరెక్ట్గా చెప్పొచ్చు కదా. మీరు ఇంతకుముందు చాలాసార్లు అన్నారు ఇదే మాట, ఇప్పుడు నేను అంటున్నాను. కన్య గర్భాన పుడతాడు, యూదుల పాప క్షమాపణ కోసం ఆయన సిలువ వేయబడతాడు అని చెప్పేసి డైరెక్ట్గానే చెప్పొచ్చు కదా.
చెప్పచ్చుగా, చెప్పరు.
చెప్పలేదు.
అసలు సంబంధం లేదు కదా దానికి దీనికి.
ఇప్పుడు నెక్స్ట్ జరగబోయేది ప్రవచనం రూపంలో చెప్తే మొత్తం చెప్పాలిగా. పుట్టుక వరకే చెప్పేసి మిగతాది ఎందుకు వదిలేశారు?
మీకు మనకి హిందుత్వంలో అయితే అసలు రామ అవతారానికి ముందే పలానప్పుడు శ్రీ మహావిష్ణువు రాముడిగా అవతరించబోతున్నాడు, అప్పటికి అహల్యకి శాప విమోచనం అవుతుంది అని చెప్పి స్పష్టంగా రాశారు.
అవును అవును.
ఇట్లా భవిష్యత్ ప్రవచనం అంటే ఇలా ఉండాలి ఒక స్పష్టంగా.
అవును,
లేకపోతే పలానా సందర్భంలో శ్రీ మహావిష్ణువు అవతార రూపంలో రాబోతున్నాడు, అప్పుడు ఇదంతా జరుగుతుంది,
అవి సూచనలు కదా, అవి జరిగితేనే అవతారానికి ఒక విలువ ఉంటుంది.
అవి అవి అంత క్లియర్గా రాశారు అక్కడ. ఇక్కడ అసలు సంబంధం లేని వాక్యాలను తీసుకొచ్చి యేసు గంట కట్టేసి ఈ ప్రవచనాలు అంటారేంది? సరే, మనకి అది ప్రవచనాలకు సంబంధించిన టాపిక్ వేరే కనుక ఈరోజు అంశానికి సంబంధించి యేసు కన్యకి పుట్టలేదని తెలిసిన వాళ్ళు ఎలా ప్రవర్తించారు, పరిశుద్ధాత్మ వల్ల పుట్టలేదు అని తెలిసిన వాళ్ళు ఎలా ప్రవర్తించారు అనేది అంశం.
అవును. ఆ రోజుల్లో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు ఎలా ప్రవర్తించారనేది నేను అడిగా.
అవును, యేసుకి తల్లిదండ్రులకి ఇంట్లో వాళ్ళకి మధ్య సత్సంబంధాలు లేవు.
లేవు.
చుట్టూ ఉన్న వాళ్ళు ఇతను అలాగే ట్రీట్ చేశారు. యేసుకి తండ్రికి మధ్య సత్సంబంధాలు లేవు,
తండ్రి గురించి ఎక్కడ అసలు ప్రస్తావనే లేదు.
అసలు సరైన ప్రస్తావనే లేదు.
తల్లిని
పాపం అతను మంచోడు, యోసేపు అనేవాడు కాస్త మంచోడు అనుకుంటున్నాను నేను. ఎందుకంటే అతను మేరీని రాళ్లతో సాగుకొట్టించాలి. ఇతని ప్రమేయం లేకుండా గర్భవతి అయితే కనుక, వ్యభిచారం చేసి ఉంటే కనుక ఆ సంగతి బయట వాళ్ళ పెద్దవాళ్ళకి చెప్తే ఈమెని పంచాయతీ పెట్టి రాళ్లతో సాగుకొట్టేస్తారు. అలా కొట్టి చంపించడం ఇష్టం లేక బహుశా అతను సైలెంట్గా కామ్గా ఉండిపోయి ఉంటాడు.
నాకు ఇక్కడ ఇంకొక డౌట్ వస్తుందండి ఇప్పుడు. ఏంటంటే పరిశుద్ధాత్మ ద్వారా ఆవిడ గర్భవతి అయింది అని అన్నారు కదా, ఆ విషయం దేవదూతలు ఎవరెవరికి చెప్పారు?
యోసేపుకి మేరీకి వాళ్ళిద్దరికి తెలీదు.
వాళ్ళిద్దరికే. మూడో వ్యక్తికి తెలియదు అసలు ఈ విషయం. అదేంటి అసలు ఎవరైనా ఇంకొక వ్యక్తికి కదా తెలియాలి. మూడో వ్యక్తి వచ్చి నాకు కలలో కనిపించి చెప్పాడు అంటేనే జనాలందరూ నమ్ముతారు. మేరీకి కనిపించి చెప్తే ఏం ఉపయోగం ఉంటుంది, యోసేపుకి కనిపిస్తే ఏం ఉపయోగం ఉంటుంది? వాళ్ళిద్దరూ కుమ్మక్కయ్య ఇలా చెప్తున్నారులే అని చెప్పేసి కూడా అనుకోవచ్చు కదా.
ఇప్పుడు ఆ దేవదూత పరిశుద్ధాత్మ వచ్చి ప్రజలందరికీ చెప్తే మంచిదే, ఎందుకంటే ఈమె మీద అపవాదు లేకుండా ఉంటుంది కదా, ఈమె తప్పుగా అనుకుంటారు కదా.
అవును.
ఇప్పుడు ఆమెకి మాత్రమే నేను నీకు గర్భం తెప్పించబోతున్నాను, నేను పరిశుద్ధాత్మని చెప్పి చెప్పుకుంది, లేదా దేవదూత చెప్పింది.
అదే నేను అంటున్నా.
ఆవిడ బయటకు వచ్చి నాకు పరిశుద్ధాత్మ కనపడింది, దేవదూత కనపడింది.
ఇది ఎలా ఉంది అంటే మొన్న ఒకటి వచ్చింది కదండి, పాస్టర్ పరంజ్యోతి,
మరి ఆవిడ చెప్పుకుంది కూడా నిజమై ఉంటుంది.
ఆవిడ కూడా నేను దేవకన్య వంశం మాది, నాకు యెహోవా చెప్పాడు ఆయన తోటి పిల్లల్ని కంటే దేశాన్ని, ఏంటది ఏం చెప్పాడండి కరెక్ట్గా చెప్పండి, అది నా ప్రియుడు
యెహోవా నా ప్రియుడు, ఆ పరంజ్యోతితో కలిసి పిల్లల్ని పుట్టించమని యెహోవా అని చెప్పాడు.
ఆజ్ఞిచ్చాడు అని చెప్పి ఆవిడ చెప్పింది. మరి పరంజ్యోతికి చెప్పుంటాడు, ఆవిడికి చెప్పుంటాడు కదా.
మరి దాన్ని తప్పని ఎట్లా అంటారు వీళ్ళు?
ఎట్లా అంటున్నారు వీళ్ళు? అదే కదా, ఇప్పుడు వాళ్ళిద్దరికి కలిపి పుడితే ఆయన కూడా లోకరక్షకుడు అవుతాడుగా, అయ్యుండొచ్చేమో.
ఆయన అసలు మెస్సయ్య ఆయననేమో అప్పుడు.
ఇప్పుడు బయట వ్యక్తులకి జనాలకి పబ్లిక్గా వాక్ వినిపించాలి. ఆకాశవాణి వినిపించినా, ఒక దేవదూత వచ్చి చెప్పినా, నలుగురిలో చెప్తే ఆ అపవాదం అనేది పోతుంది. అలా చెప్పకుండా వాళ్ళ వరకు మాత్రమే చెప్పి, ఫస్ట్ రోజేమో ఈమెకి చెప్పి, తర్వాత ఏమో భర్తకి చెప్పి, వీళ్ళిద్దరు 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 అనుకుంటే జనాలు ఎలా రియాక్ట్ అవుతారు? జనాలు దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తారు?
పోనీ అసలు వాళ్ళిద్దరికీ తెలిసిన వాళ్ళ ప్రవర్తించారా? పోనీ అదన్నా వాళ్ళకి స్వయంగా దేవదూత వచ్చి దేవుడు కుమారుడే నీ కడుపున పుడుతున్నాడని చెప్తే వాళ్ళకి ఎంత సీన్ అర్థం కావాలి, అసలు యేసు అనేవాడు సామాన్యుడు కాదని వాళ్ళకి అర్థం అవ్వాలి కదా.
పోనీ అట్లా కూడా లేదు కదా. అవును అవును.
కానీ అసలు వాళ్ళు ప్రవర్తించిన విధానం ఎట్లా ఉంది యేసు పట్ల? తప్పిపోతే వీడు ఎక్కడ తప్పిపోయాడో పాపం పుట్టాడని చెప్పి వెతుక్కుంటూ వచ్చారు. దేవుడి కుమారుడికి భయం ఏంటని బిందాసుగా ఉండాలి కదా, వీళ్ళు వెతుక్కుంటూ వచ్చారు. ఆ తర్వాత పిచ్చి పట్టిందని పట్టుకోపోయారు.
అవును.
ఆయన సిలువేస్తుంటే ఏడ్చింది వాళ్ళమ్మ.
అసలు మధ్యలో కూడా యేసు పుట్టినప్పటి నుంచి 30 సంవత్సరాల వరకు కూడా ఎక్కడా కూడా ఏం చేస్తున్నట్టు కానీ ఆయనకి ఏది కూడా ఏమీ చెప్పాల. 30 సంవత్సరాలుగా ఆయన ఏమీ లేకుండానే, అంటే ఏ మహిమలు లేకుండా, లేదంటే ఏ సూచక క్రియలు చేయకుండానే ఆయన ఎలా ఉన్నాడు అన్ని సంవత్సరాలు? పోనీ అలా అనుకున్నా.
అంటే ఆయన టైం రాలేదు, ఇంకా టైం స్టార్ట్ అయినాక 1 2 3 గేమ్ స్టార్ట్ అన్నాడు అంటారు మనకి. ఇంత పెద్ద అబద్ధాలనే కవర్ చేసుకుంటున్నారు, ఇది ఒక లెక్క. ప్రపంచంలో నెంబర్ 1 అబద్ధం క్రైస్తవం. అంటే ఒక అబద్ధాల గుట్ట, ఒక అబద్ధాల కల్పిత సమాహారం క్రైస్తవం. అంత పెద్ద డొల్లతనాన్ని వాళ్ళు కవర్ చేసుకుంటున్నప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు పెద్ద లెక్కే ఉంది వాళ్ళకి. ఓవరాల్గా ఈ అంశానికి సంబంధించి నా వివరణ ఏంటంటే, యేసుకి ఆయన యొక్క ఇంట్లో వాళ్ళకి ఉన్నటువంటి సంబంధాలను బట్టి చూస్తే అవి అంత సక్రమంగా లేవు, మంచిగా లేవు. ఈయన చనిపోయేటప్పుడు కూడా వాళ్ళు అసలు కనీసం పట్టించుకోలేదు. యేసు తల్లి ఒకటే వచ్చింది. రెండోది చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క ప్రవర్తన, ఈయనతో మాట్లాడే విధానం కానీ, అలాగే యేసు వాళ్ళతో ప్రవర్తించే విధానం, వాళ్ళని కనీసం చూడటానికి కూడా ఇష్టపడకపోవటం, తల్లిని సహోదరుల్ని, అంటే వీళ్ళు అంటున్న మాటలను బట్టి తల్లి మీద ఈయన కూడా కాస్త కోపం ఉండుండొచ్చు.
అవును.
అంటే తల్లి చేసిన ఆ పనుల వల్లే నాకు ఇలాంటి మాటలు పడాల్సి వస్తుంది అనే స్వభావం ఏర్పడి ఉండొచ్చు బహుశా. అసలు ఇందులో ఇంకొక వ్యాఖ్యానం కూడా ఒకటి ఉంది, ఒక ఆర్గ్యుమెంట్ ఏంటంటే, ఇలా యేసుని చిన్నప్పుడు ఈ సూటి పోటీ మాటలు అంటుంటే ఆ మాటలు పడలేక ఇంట్లో నుంచి పారిపోయాడు 12 ఏళ్ళప్పుడు.
అది ఎక్కడుంది?
ఇది ఒక రకమైనటువంటి చరిత్రకారుల అభిప్రాయం. ఈ సూటి పోటీ మాటలు పడలేకే 12 సంవత్సరాలకి ఇంట్లో నుంచి పారిపోయాడు ఆయన. పారిపోయి ఇట్లా గురువుల దగ్గర బౌద్ధ మతంలోనో జాయిన్ అయ్యి అక్కడ కొంత ఆధ్యాత్మిక సాధన చేసి మళ్ళీ 30 సంవత్సరాలప్పుడు తిరిగి వచ్చాడు. అందుకే ఈ చుట్టూ ఉన్నవాళ్ళు ఇతను మరీ కుమారుడు కాడా, ఇతనికి ఇంత జ్ఞానం ఎలా అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళ మధ్య పెరిగితే వీడు ఇంతేలా చిన్నప్పటి నుంచి ఎట్లాగా మాట్లాడేవాడు రా అంటారు.
అవును.
ఇప్పుడు చిన్నప్పటి నుంచి వీడికి ఇంత జ్ఞానం ఉంది అంటారు, కానీ వీడు మరీ కుమారుడు కాదా, వీడికి ఇంత జ్ఞానం ఎలా వచ్చింది అని అడిగారు. మరీ కుమారుడు అని అడుగుతున్నారు.
మరియ కుమారుడా అని అడుగుతున్నారు.
యోసేపు కుమారుడు కాడా అని అడగట్లా, అంటే యోసేపుకు సంబంధం లేదనే విధంగా వాళ్ళు మాట్లాడుతున్నారు.
అవును.
ఇంకోటి ఏంటంటే, యేసుకి ఆకలైనప్పుడు దూరం నుంచి అంజూరపు చెట్టు చూసి అక్కడ పళ్ళు దొరుకుతాయేమో అని వెళ్తాడు. అక్కడికి బాగా ఆకలి నకనకలాడిపోతుంటే ఏదైనా దొరుకుతాయేమో తిందామని వెళ్తాడు. కానీ అక్కడ ఏం దొరకవు, ఎందుకంటే అది పండ్ల కాలము కాదు గనుక. అంటే యేసు ఆ దేశంలో పుట్టి పెరిగినోడైతే అంజూరపు చెట్లకి పళ్ళు ఏ కాలంలో కాస్తే తెలిసి ఉంటుంది కదా తనకి.
అవును కదా.
ఇప్పుడు మనకి
ఇప్పుడు మామిడి పళ్ళు వేసవి కాలంలో వస్తాయి, సమ్మర్లో మామిడి పళ్ళు వస్తాయి. మనం ముందెళ్ళి మామిడి చెట్లను చూడం కదా వర్షాకాలంలో,
ఇప్పుడు సెప్టెంబర్లో అక్టోబర్లో నేను మామిడి చెట్టును చూసి ఇక్కడ ఏదైనా పళ్ళు దొరుకుతాయేమో నేను వెళ్తానా?
వెతకం కదా. అవును
ఎందుకంటే ఇక్కడ మామిడి చెట్లకి పళ్ళు ఏ కాలంలో కాస్తాయో నాకు తెలుసు.
అవును
అవి మే నెలలో, జూన్ నెలలో, ఏప్రిల్ ఈ 2-3 నెలల్లో వస్తాయి.
అవును
ఇప్పుడు దొరకవు అని నాకు తెలిసి ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఇక్కడ పుట్టి పెరిగి ఆ పళ్ళు ఎప్పుడు వస్తాయో నాకు తెలుసు.
అవును
మరి ఏసు ఆ ప్రాంతంలో పుట్టి పెరిగినోడైతే అంజూరపు చెట్టుకి పళ్ళు ఏ కాలంలో కాస్తాయని తెలియదా?
అవును.
తెలియకుండా చెట్టు దగ్గరికి ఎందుకు వెళ్ళాడు? దగ్గరికి వెళ్ళి చూసి అరే పళ్ళు ఏం లేదని చెప్పి కోపం వచ్చి ఆ చెట్టుని తగలబెట్టేయటం, ఎండిపోమని శపించడం ఎన్ని ఎందుకు చేశాడు?
పళ్ళులే దాని కాలం వచ్చినప్పుడు అది కాస్తుంది.
ఈయనకి ఆకలి అయింది,
ఆకలి అయితే పళ్ళు రావాలి అన్న రూల్ లేదు కదా, దానికోసం చెట్టుని కాల్చేయటం ఏంటి?
మరి రావాలి అదే. మరి అది కూడా దాని తప్పే. కాలం కాని కాలంలో పళ్ళు లేకపోయినా దాని తప్పే.
పోనీ మహిమలు ఉన్నాయి కదా ఈ చెట్టుకి, ఇట్లా చిటికేస్తే వచ్చేస్తాయి కదా,
ఆ చెట్టును తగలబెట్టే బదులు నాలుగు పళ్ళు కాపించవచ్చుగా.
కాపించవచ్చు కదా. పోనీ సూక్ష్మ లోకంలో నుంచి ఇలా అంటే పళ్ళు వచ్చేస్తాయి.
మీరు అన్ని లాజిక్లు అడిగితే కుదరదు అంతే, మీరు నమ్మాలి అంతే.
<laughs> మీరు నన్ను ఎక్కువ అడగనివ్వట్లా.
మీరు మణికుమార్ గారు ఒప్పుకోరు, బైబిల్ ఎక్కడుంది అంటారు ఆయన. మీకు వివేకం, లాజిక్, తర్కం, బుద్ధి పనిచేయకూడదు. గొర్రెల్లాగా అట్లా తలంచుకుని వినాలి. నేను పాస్టర్ని, మీరు విశ్వాసి, నేను చెప్తుంది మీరు వినాలి అంతే.
సరే, ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. ఇప్పుడు మీరు బైబిల్లో జీసస్కి తల్లిదండ్రులకి మధ్యలో సఖ్యత సరిగా లేదు అన్న రిఫరెన్సెస్ చూపించారు కదా, ఎక్కడైనా ఏ ఒక్క ప్లేస్లోనైనా వాళ్ళ మధ్యలో ఉన్న సఖ్యత గురించి రాశారా?
అదే ఇప్పుడు యేసును చూడటానికి వీళ్ళు దూరం నుంచి ఎంతో ప్రయాసపడి ఆయన చూడటానికి వెళ్ళారు కదా.
అంటే తల్లికి ఉందా ప్రేమ?
తల్లికి ప్రేమ ఉంది, చివరిలో కూడా ఆయన చనిపోయేటప్పుడు కూడా వచ్చింది కదా. సహోదరులు కూడా ఒక సందర్భంలో వచ్చారు. కానీ వాళ్ళని చూడటానికి ఈయన ఇష్టపడలేదు కదా. ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరులు అన్నాడు కదా. ఎక్కడి నుంచో తల్లి పాపం పడతా పడతా వస్తే ఎవరు నా తల్లి అని మనం అంటాం అసలు? ఆ తల్లి వచ్చి పెళ్లిలో ద్రాక్షారసం అయిపోయిందని చెప్తే నాతో నీకేం పని అని అంటానా?
అనము. మామూలుగా ఎవరన్నా లేడీ ఒక మనిషి వచ్చినా కూడా మనం అలా మాట్లాడం. అలాంటిది తల్లి అన్నప్పుడు ఎంత దేవుడి కుమారుడైనా సరే తల్లి మీద తల్లి అన్నది దైవంతో సమానం.
ఓవరాల్గా ఇదండి ఈ అంశానికి సంబంధించిన వివరణ. ఇంకేదన్నా మీకు సందేహాలంటే మీ పాస్టర్ సహోదరుల్ని అడిగి తెలుసుకోండి.
మరి ఈరోజు నా ప్రశ్న ఏంటి అంటే, యేసుని సిలువేస్తున్నప్పుడు యేసు తండ్రి ఆ ప్రదేశానికి ఎందుకు రాలేదు? ఒకవేళ ఆయన అంతకు ముందే చనిపోయి ఉన్నట్లయితే యేసు తండ్రి గురించి బైబిల్లో తన చిన్నతనంలో ఎప్పుడో ఒక 2-3 సందర్భాల్లో చెప్పారు తప్ప తర్వాత ఎక్కడా కూడా యేసు తండ్రి గురించిన ప్రస్తావన లేదు. అది ఎందుకు లేదు అంటే యేసు తండ్రికి అంత ప్రాముఖ్యత లేదా బైబిల్లో? అలాగే యేసుకి తల్లిదండ్రులతో అలాగే సోదరి సోదరిమణులతో కూడా అంత సఖ్యత ఉన్నట్లుగా బైబిల్లో ఎక్కడా కనిపించట్లేదు. దానికి కారణం ఏంటి అంటే మరియా కొడుకు కాబట్టి మిగతా వాళ్ళందరితో యేసుకి సఖ్యత లేదా అని మేము అలా అనుకోవాలా? మరి దానికి మీరు ఎలా వివరణ ఇస్తారో తెలుసుకోవాలనుకుంటున్నాను. జై శ్రీరామ్.